ఇది వచ్చేసి డోలీ మోడల్ అండి. మనకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలా ఉంటుంది అన్నట్టు, చాలా యూనిక్ మోడల్.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు చూస్తున్నారు కదా, బ్లాక్ మీద ఎల్లో ఇష్ కనపడుతుంది మీకు. సో అదే వైట్ పెట్టామనుకోండి, సో బ్లూగా మారుతుంది అన్నట్టు.
బ్లూగా. ఓకే, చాలా బాగుంది రమ్య గారు డిజైన్.
చోకర్ అండి అది, అంటే మన రిసెప్షన్కి దానికి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది.
ఓకే
బ్రాస్లెట్స్ అండి, టీనేజర్స్కి జస్ట్ నార్మల్గా ఏంటి ఇలా వేసేసుకోవచ్చు,
ఓకే, అంటే ఇలా ఓపెనబుల్లో ఉంది.
ఓపెనబుల్ ఉంటుంది, ఇలా ఉంటుంది.
వావ్, లేడీస్ are gents ఎవరైనా వాడేయచ్చు దీన్ని. షేర్వానీస్.
జెంట్స్ అయితే షేర్వాణి మీద పర్ఫెక్ట్ సూట్ అవుతుంది, లేడీస్ కంటే ఇంకా చెప్పనక్కర్లేదు.
యా
సో ఇదొక మోడల్ అన్నట్టు.
ఓకే,
సో ఒక పీస్ వేసుకున్న హెవీ లుక్ ఇచ్చేస్తుంది మీకు.
ఒకటి వేసుకుంటే చాలు. చాలా బాగున్నాయండి. ఆ ఫిష్ డిజైన్ కావచ్చు, దాని పక్కనున్న బుట్టలు కావచ్చు, దాని కింద ఉండే డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Fashion lovers, jewellery lovers అందరికీ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. మన కేపీహెచ్పిలో fashionable jewelleries and Indo western style jewelleries కానీ and ethnic style jewellery, traditional jewellery ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉండే వెరైటీస్ని ఆమె షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బీ జేసీ బ్రదర్స్ ఆ బిల్డింగ్ వెనక వైపునే కొత్తగా స్టార్ట్ చేశారండి. ముందునైతే నేను అడ్రస్ చూపించేస్తాను మీకు. Shop name Dear Madam fashion and one gram gold jewelleries ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి కేపీహెచ్బీ జేసీ బ్రదర్స్ ఉంటుంది కదా, సో ఇది వచ్చేసి జేసీ బ్రదర్ బిల్డింగ్ అండి. జేసీ బ్రదర్ బిల్డింగ్ జస్ట్ మీరు అక్కడి నుంచి కూడా వచ్చేసేయచ్చు, ఇట్లా వాక్ చేసుకుంటూ. ఇక్కడ ఈ షాప్ అండి, ఇలా కొంచెం లోపలికి ఉంది, బట్ మీకు చాలా ఆసమ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను రండి. సో రమ్య గారు, కంగ్రాచులేషన్స్.
Thank you Purnima గారు.
I know your selection చాలా చాలా బాగుంటుంది అండి, అది కనిపించేస్తుంది. అండ్ ఫస్ట్ అయితే ఇది ఇదేంటండి అసలు?
ఇది మనకి ఇండో వెస్ట్రన్లో సూట్ అవుతుందండి.
ఓకే, ఫ్యూజన్.
సో ఫ్యూజన్ దాంట్లోకి వస్తుంది. మీరు బయట చూడొచ్చు, కంపేర్ చేసుకుంటే ప్రతి ఐటము మాల్స్లో దొరికే ప్రోడక్ట్ ఉంటుంది మా దగ్గర.
ఓకే
సో ఏంటంటే ప్రోడక్ట్ మాల్స్ ప్రోడక్ట్ అనేసి ఆ ప్రైస్ అయితే పెట్టలేదు, అందరికీ అందుబాటులో ఉండాలని హై క్వాలిటీ Best ప్రైస్లో పెట్టామన్నట్టు.
okay at least. And shop opening, official opening వచ్చేసి మనకి సండే అండి. డేట్ వచ్చేసి twenty eighth twenty eighth July ఈరోజు ఇక్కడ ఓపెన్ చేస్తున్నారండి.
ఇరవై ఎనిమిది అండి.
నేను కొంచెం లేట్గానే ఇచ్చాను వీడియో. అంటే ఫస్ట్ డే మీరు వచ్చి విజిట్ చేసి కొనుక్కున్న వాళ్ళకి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అయితే తను ఇస్తారట.
అబౌట్ టూ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయండి.
ఆహా, ఓకే, ఎంత క్యూట్గా ఉన్నాయో కొరియన్ ఇయర్ రింగ్స్ అండి. ఇందాక నేను ఇంక వేరే స్టైల్ పెట్టి చూసుకున్నాను, అస్సం ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఒకసారి చూడండి. ఈ వీడియోలో ఏంటంటే నేను మొత్తం మీకు క్లియర్గా ఏం చూపించట్లేదండి, అసలు ఎలాంటి ఐటమ్స్ మీకు ఇక్కడ డియర్ మేడంలో అవైలబుల్ ఉన్నాయి అనేది మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా కొరియన్ ఇంపోర్టెడ్, పెద్ద పెద్ద మాల్స్లో మనకి ఖచ్చితంగా థౌజండ్ అబోవ్లో ఉంటాయి, అంత క్వాలిటీ ఉన్నాయండి. ఇందాక ఇవి నేను తీసి పెట్టుకొని చూశాను, అసలు ఎంత బాగున్నాయో.
చాలా స్ట్రాంగ్ ఉంది మెటల్ అనేది. అండ్ వీటిలో ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి.
అది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ అండి, మీకు ఎన్ని సంవత్సరాలైనా పాడయ్యేది అన్నట్టు ఉండదు.
స్టై ఓకే,
సో ఇండో వెస్ట్రన్ డ్రెస్ల మీద చాలా బాగుంటుంది.
స్టైలిష్ ఉంది, ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఇవన్నీ కూడా మీనాకారి ఇయర్ రింగ్స్ కలర్స్లో అన్నీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటితో పాటు మనకి ఇంకా చాలా రకాల ట్రెడిషనల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఒక లుక్ వేద్దామండి. అండ్ బ్లాక్ బీడ్స్లో ఇది చూసారా, దేవుడి ఫేస్ నీట్గా కనిపిస్తూ క్వాలిటీతో ఉంది.
మొనాలిసా బీడ్స్ వచ్చేస్తాయండి మీకు.
ఓకే, అండ్ ఇది వచ్చేసి మన కస్టమైజ్డ్,
ఇది కస్టమైజ్ పీస్ అండి.
ఇది లేడీస్ are gents ఎవరైనా వాడేయచ్చు దీన్ని. షేర్వానీస్,
జెంట్స్ అయితే షేర్వాణి మీద పర్ఫెక్ట్ సూట్ అవుతుంది.
యా
లేడీస్ కంటే ఇంకా చెప్పనక్కర్లేదు, లేడీస్ ఆల్వేస్లీ బ్యూటిఫుల్గా ఉంటారు కాబట్టి ఏది వేసుకున్నా సూపర్ ఉంటారు.
ఎస్. సో ఇది కూడా బాగుంది. అండ్ ఇది ఒక కస్టమైజ్డ్ పీస్ అండి. ఇలా యూనిక్గా ఉండే వెరైటీస్ ఉన్నాయి మీకు. ఇవి ఇమిటేషన్ అంటే నమ్మరు, అంత బాగుంది. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో కలర్, అది చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఫింగర్కి వచ్చేస్తుంది. అండ్ ఇలా మొత్తం ఏమంటారు దీన్ని, ఏదో అంటారు కదా, హాత్ ఒకటి ఏదో పేరుంది, ఇట్లా బ్రేస్లైట్ లాగా మనం సెట్ చేసేసుకోవచ్చు. ఈ మధ్య పార్టీస్కి ఇలాంటివి బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇది కొంచెం నాకు పట్టలేదు. ఇలా వచ్చేస్తే రోజ్ గోల్డ్లో ఈవినింగ్ రిసెప్షన్స్కి దానికి చాలా బాగుంటుందండి. సో ఇలాంటివన్నీ మనకి ఎక్కడెక్కడో దొరికేవి కాస్త ఇప్పుడు మనకి ఇప్పుడు మన కూకట్పల్లిలో ఇంత యూనిక్గా తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు ఇలా కస్టమైజ్డ్ ఐటమ్స్ అనేది చూడొచ్చండి. ఈ యా చాలా అందంగా ఉంది. సింపుల్గా నాలుగు మోటివ్స్ ఇచ్చేసారు. ఇది మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అయితే ఎంత యూనిక్గా ఉందో. ఎంత ఉంటుందండి అప్రాక్సిమేట్గా?
అంటే అబౌట్ టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది మేడం.
ఓకే, మీనాకరీలో ఇది ఒక ఇయర్ రింగ్స్ అండి.
అంటే బయట మీరు చూసారనుకోండి అది minimum eight thousand nine thousand ఉంటుంది బయట ప్రైస్.
ఓకే, ఈ క్రిస్టల్స్ బీడ్స్ అవన్నీ కూడా ప్యూర్ ఉంటుందా?
ప్రీషియస్ బీడ్స్ అన్నీ.
Precious beads. Okay
ఇవన్నీ సెలబ్రిటీ డిజైన్స్ అండి.
ఓకే,
మనము మూవీస్లో సిరీస్లో చూస్తుంటాము, వాళ్ళే ఎందుకు వేసుకోవాలి, మనము వేసుకుందాం.
అలాంటి varieties. Yeah, why not. <laughs> So మంచి మంచి కలర్స్తో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. అండ్ తన చాయిసెస్ అండ్ ఎథనిక్ ట్రెడిషనల్ వాటిల్లో కూడా ఇలా యూనిక్గా ఉంటుందండి. ఎంత యూనిక్గా ఉందో చూసారుగా, ఇలా ఎలిఫెంట్స్ కింద డిజైన్. మీరు ఇక్కడ traditional style designs, traditional jewellery అయినా కూడా ఒక్కొక్కటి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ కావచ్చు, దాని పక్కనున్న ఐటమ్స్ కానీ అండ్ చాలా బాగున్నాయండి. ఆ ఫిష్ డిజైన్ కావచ్చు, దాని పక్కనున్న బుట్టలు కావచ్చు, దాని కింద ఉండే డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ విజిట్ చేస్తే కనుక మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు, మంచి క్వాలిటీతో ఉంటాయి. చూడొచ్చండి క్వాలిటీ అనేది ఎంత నీట్గా ఉంటుందో. కంపల్సరీ నేనైతే ఖచ్చితంగా చెప్పగలనండి, తన దగ్గర యూనిక్నెస్తో పాటు ఆ ప్రీమియం క్వాలిటీ అనేది తను మెయింటైన్ చేస్తారు. అండ్ ఇక్కడ మన మన సౌత్ స్టైల్ జ్యువెలరీస్కి వచ్చేస్తే మీరు ఇలా చూడొచ్చు, చెప్పండి రమ్య గారు.
ఇది వచ్చేసి డోలీ మోడల్ అండి. మనకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలా ఉంటుంది అన్నట్టు, చాలా unique model.
Okay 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 so traditional నగలు చాలా దగ్గర దొరకచ్చు, బట్ దీని దగ్గర ఉండేటివి కూడా చాలా యూనిక్ ఉంటాయి. దానికంటే ముందు ఇంకొన్ని ఫ్యాషనబుల్ జ్యువెలరీ చూద్దామండి. ఇదేంటండి అసలు?
ఇది బీడ్స్ వస్తాయి, ఒరిజినల్ స్టోన్లో చేస్తారండి.
ఇదేంటి లోపలంతా సిల్వర్ కట్టుతీగ ఇచ్చారు?
సో ప్రతిదీ ఇది న్యాచురల్ స్టోన్ అన్నట్టు.
ఓకే,
దీన్ని మీరు చూస్తే షేప్ అనేది ఉండదు, ఎందుకంటే దీన్ని షేప్ చేయాలంటే దీని అందం పోతుంది కాబట్టి ప్రతిదీ అలా ఇస్తారు అన్నట్టు.
అన్ఈవెన్ షేప్స్లో వచ్చేసాయి.
అన్ని మన షేప్లో వస్తుంది, న్యాచురాలిటీ చూడండి మీరు.
యా ఓకే, స్టైలిష్గా ఉందండి. అండ్ ఇట్లా పర్ల్స్ తోటి ఇది ఇంకొక అందమైన నగ, చాలా బాగుంది. అండ్ ఇది దీనికి ఒక స్పెషాలిటీ ఉందండి.
అండ్ దీనికి ఇది టీనేజర్స్ బాగా నచ్చుతుందండి.
ఓకే,
ఎందుకు అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, బ్లాక్ మీద ఎల్లో ఇష్ కనపడుతుంది మీకు. సో అదే వైట్ పెట్టామనుకోండి, సో బ్లూగా మారుతుంది అన్నట్టు.
బ్లూగా. ఓకే, ఇంకేదైనా గ్రీన్ అలా పెడితే ఇంకో కలర్లో.
సో ఒక ఇంకొక కలర్ ఏదైనా పెట్టామనుకోండి, దాంట్లో ఇంకొక కలర్గా మారుతుంది అన్నట్టు.
ఓకే, యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తారు.
యంగ్స్టర్స్కి బాగా వన్ పీస్ ఒక వన్ వీక్ అంతా వాడుకోవచ్చు, ఎందుకంటే ఏ డ్రెస్ మీద వేసినా కలర్ మారుతుంది కాబట్టి.
ఇది కూడా బాగుందండి, చాలా స్టైలిష్గా మంచి క్వాలిటీతో వచ్చింది. అండ్ ఇది కూడా మన సింపుల్ నార్మల్ ట్రెడిషనల్ జ్యువెలరీ అయినా యూనిక్గా డిజైన్ చేశారు. ఇదండి.
ఇది వచ్చేసి రాయల్ కలెక్షన్స్ అండి.
ఓకే
ఇదేంటంటే మనకి బాగా రాయల్ ఫ్యామిలీస్లో వాడే డిజైన్స్ అన్నట్టు ఇవి.
ఓకే,
సో ఇప్పుడు ఏంటంటే అందుబాటులో ప్రైస్లో రాయల్ కలెక్షన్స్ కూడా మనం తీసుకో రావడం జరిగింది అన్నట్టు.
మనకు కూడా తీసుకొచ్చారు. విక్టోరియన్ పెండెంట్కి ఇలా ఒక సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారు. ఇది కూడా అండి మనకి డైమండ్ స్టైల్ నగ. అండ్ ఇక్కడ ఉండేటివి మీరు చూడొచ్చండి. ఇది కూడా మనకి రాయల్ డిజైనర్ జ్యువెలరీనే. ఇవన్నీ కూడా తను నార్త్ నుంచి వెళ్ళి ఫిజికల్గా చూసి క్వాలిటీని చెక్ చేసుకొని పిక్ చేసుకొచ్చిన నగలు అనమాట.
అంటే ప్రతి ఐటము ఏదైతే ఏదో అలా బ్లైండ్గా తీసుకురావడం జరగలేదండి, చాలా హార్డ్ వర్క్ పెట్టడం జరిగింది.
ఖచ్చి ఓకే ఓకే
గ్రౌండ్ వర్క్కి ఫైవ్ సిక్స్ ఇయర్స్ తీసుకున్నాము. ఇంకా వన్ టూ ఇయర్స్ అయితే ఇంకా హైదరాబాద్లో తక్కువ, వేరే రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాము అన్నట్టు.
ఓకే ఓకే,
సో ప్రతి చోట వెళ్ళడము, బెస్ట్ క్వాలిటీ సెలెక్ట్ చేయడం జరిగింది.
చాలా క్యూట్ పీసెస్ అండి ఇవి కూడా. అండ్ ఇంకా ఇవి కూడా చూడొచ్చు, ఇలా కంప్లీట్లీ కస్టమైజ్డ్ డిజైనర్ లుక్తో ఉంది. ఇదేంటండి?
ఇది మలేషియన్ పర్ల్స్ వస్తాయండి.
ఓకే
మధ్యలో ఉండేది క్రిస్టల్స్, కానీ నార్మల్ క్రిస్టల్స్ కాదు, precious number one quality ఉంటుంది మీకు.
okay ఓకే
సో మీరు మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు అన్నట్టు మీరు.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఈ సెగ్మెంట్లో మీరు ఇవి చూడొచ్చండి. ఇదేంటండి అసలు?
ఇది పర్ల్స్ వస్తాయండి, మలేషియన్ పర్ల్స్ వస్తాయి, మధ్యలో క్రిస్టల్ అన్నట్టు ఇది.
ఓకే
సో దీన్ని నార్మల్గా మనం క్రిస్టల్ అంటే చిన్న చిన్నవే చూస్తుంటాము. సో ఇదొక మోడల్ అన్నట్టు.
ఓకే,
సో ఒక పీస్ వేసుకున్న హెవీ లుక్ ఇచ్చేస్తుంది మీకు, హ్యాపీగా చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి హ్యాపీగా సరిపోతుంది.
ఒకటి వేసుకుంటే చాలు సింపుల్గా. ఓకే అండి, ఇదండి.
మీనాకారిలోని.
మీనాకారీలో వచ్చేయండి. ఇది ప్రతిదీ హ్యాండ్ వర్క్ అండి, ఇది మిషన్ వర్క్ రాదు, ప్రతిదీ హ్యాండ్ వర్క్లో చేయడం జరుగుతుంది అన్నట్టు.
ఓకే, ఇదేంటంటే ఇంకొక వైపున ఇలా ఉంది కుందన్ కనిపించేలాగా, అంటే టూ ఇన్ వన్ లాగానా?
అంటే టూ ఇన్ వన్ కింద వాడచ్చు. ఇది మీనాకారి వచ్చింది కదా, మీరు ఇటు వాడారనుకోండి కుందన్ వస్తుంది.
కుందన్ కనిపించేసిద్ది.
అది
నైస్, టూ ఇన్ వన్ లాగా వాడేసుకోవచ్చు. ఓకే, ఇంకా
అంటే ఎవరు మీనాకారి నచ్చే వాళ్ళకి మీనాకారి అది అక్కడ ఉంది.
యా యూనిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇంకా ట్రెడిషనల్ జ్యువెలరీలో కొన్ని డిజైన్స్ అనమాట.
ఇంకా ప్రతిదీ ట్రెడిషనల్ అయినా మీకు ఏంటంటే ప్రతి అంశము డిఫరెంట్గా ఉంటుందండి.
చోకర్.
చోకరు మీరు టీనేజర్స్ నుంచి మిడిల్ ఏజ్ వరకు ఎవరైనా వాడచ్చు అన్నట్టు.
ఓకే, ఇవి చూడొచ్చండి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఓకే.
పెండెంట్స్ అండి,
అండ్ ఇక్కడ ఉండే ఈ వెరైటీస్ ఒకసారి చూద్దామా అండి? ఓకే
ఇది బ్రాస్లెట్స్ అండి. టీనేజర్స్కి జస్ట్ నార్మల్గా ఏంటి ఇలా వేసేసుకోవచ్చు,
ఓకే, అంటే ఇలా ఓపెనబుల్లో ఉంది.
ఓపెనబుల్ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నట్టు.
వావ్. సో ఇందులో ఈ కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఎంత పడు ఓకే ఎంత పడుతుంది ఇది ఒక్కొక్కటి?
అది మోడల్ వేరు అండి. ఇది యాక్చువల్లీ బయట తీసుకుంటే మీరు eight hundred to nine hundred ఉంటుంది, మా దగ్గర జస్ట్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
ఓకే, ఇదండి ఫ్యాషనబుల్ జ్యువెలరీలోనే ఇలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇది సెవెన్ హండ్రెడ్ పడుతుందండి మీకు బ్రాస్లెట్.
ఓకే, ఇదేమో బ్రేస్లెట్.
అంటే కాంబో కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఇండివిజువల్గా అయినా తీసుకోవచ్చు.
ఓకే ఓకే. సో సో ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదా, ఫ్యాషనబుల్గా రెడీ అవ్వాలి. రిసెప్షన్స్ కంటే మనం ఈ ట్రెడిషనల్ జ్యువెలరీ వేసుకోలేం కదా, ఆబ్వియస్లీ అలాంటి వేసుకుంటే స్టాండ్ అవుట్ అవుతాము. అండ్ మళ్ళీ ట్రెడిషనల్ జ్యువెలరీలో కూడా ఇలా మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ డిస్ప్లే లేని వెరైటీస్ కూడా ఇలా ఈ క్రిస్టల్స్ కలర్స్ మారేవి ఇవన్నీ కూడా చాలానే ఉన్నాయండి.
అంటే డిస్ప్లేలో అన్నీ పెట్టలేము కాబట్టి కొన్ని ఇలా పెట్టడం జరిగింది.
ఓకే, సో ఇది చూసారండి, ఇది ఇంకా దీనికి వెనకాల కూడా ఇలా ఉంది, చాలా లాంగ్ వస్తుంది అనమాట, చాలా స్టైలిష్ ఉంటుంది look. Simple one layer sarees మీదకి వేసుకుంటే ఇది కూడా చాలా బాగుంది రమ్య గారు డిజైన్.
చోకర్ అండి అది, అంటే మన రిసెప్షన్కి దానికి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది.
ఓకే, ఇదండి.
అది మదర్ ఆఫ్ పర్ల్స్ అండి. సో డిఫరెంట్ డిజైన్ అన్నట్టు.
సో ఇప్పుడు ఇలాంటిదే ఇక్కడ నేను ఒకటి పెట్టుకున్నాను. ఇదేంటండి సవ్యసాచి డిజైన్?
సబ్యసాచి ఇన్స్పైర్డ్ డిజైన్ అండి, రిప్లికా అని చెప్పచ్చు.
యా,
సో ఇది ఇండో వెస్ట్రన్ మీద పర్ఫెక్ట్ సూట్ అవుతుంది మీకు.
ఓకే,
చూసారు కదా poornima గారు ఎలా చక్కగా ఎంత క్యూట్గా కనపడుతున్నారు.
చాలా టెంప్టింగ్గా ఉందండి. ఎలాంటి dresses మీద, యాక్చువల్లీ ఈ డ్రెస్ మీద కాకుండా ఏదైనా దీనికి తగిన ఈ నగకి తగిన dresses మీద పెడితే డైమండ్ లుక్ అంటే సెలబ్రిటీ స్టైల్ ఉంది ఖచ్చితంగా. అండ్ ఇది చూసారా, ఇది కూడా బాగుంది. పైన అంతా ఎలిఫెంట్స్ వచ్చేసి కిందంతా ఇలా క్రిస్టల్ బీడ్స్ అవి వచ్చేసాయి. అండ్ ఇక్కడ ఇంకొంచెం ఫ్యూజన్ కలర్స్లో విక్టోరియనే, కొంచెం వైట్ విక్టోరియన్కి ఇలాంటి కలర్ కాంబినేషన్స్. మీకు ఇంకా పైన పర్ల్స్, అదేంటండి?
అది మలేషియన్ కోటెడ్ పర్ల్స్ అండి, ప్రీషియస్ ఉంటాయి.
ఓకే ఓకే,
సో మీకు ఎలాంటి డౌట్ వద్దు, చాలా బాగుంటాయి అవి.
ప్రీమియం క్వాలిటీ అయితే మీకు ఖచ్చితంగా చెప్పొచ్చండి. అండ్ ఇది కూడా చాలా క్యూట్ ఉందండి. ఇది కూడా ఇంక పెట్టుకుంటే ఇంక డైమండ్ కాదంటే నమ్మరేమో, అంత ఆసమ్ ఉంది. సో ఇది ఎంత పడుతుంది అంటారు ప్రైస్? Colours?
ఇది వచ్చేసి త్రీ వన్ నైన్ ఫైవ్ అండి.
ఓకే
సో దీంట్లో ఇంకొక మోడల్ ఉందండి.
ఓకే, ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో?
చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉంది. కలర్స్ కాదండి, అంటే ఏంటంటే మీరు తీసుకున్న పీసు మీ వరకే ఉండాలి అది.
ఇంకొకరి దగ్గర ఉండద్దు.
సో ఇంకొకళ్ళు వేసుకోకూడదు, అలా పెట్టామన్నట్టు.
ఓకే,
నైంటీ పర్సెంట్ క్యాటలాగ్ పీసెస్ ఉంటాయి మన దగ్గర.
ఇది కూడా భలే యూనిక్ ఉందండి, చాలా చాలా క్యూట్ అండ్ డిఫరెంట్ పీస్. ఇది చూసారా, ఇది కూడా అంతే, చాలా బాగుంది. ఓకే, ఇదండి.
ఇందాక చూపించాను కదా మేడం పర్ల్స్లో, దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి,
ఓకే, సో ఇందాక చూసిన గ్రీన్ కలర్ దాంట్లోనే ఇది ఒకటి బ్లూయిష్ కలర్ అండి. చాలా రాయల్ లుక్ ఉంది, డైమండ్ నెక్లెస్ లాగే ఉందండి, బాగుంది. అంటే కొంచెం మీరు ప్రీమియం క్వాలిటీకి తగినంత ప్రైస్ ఉంటుందండి. ఇవైతే మళ్ళీ చీప్గా మనకు పన్నెండు వందలు పదిహేను వందల లోపల రావు, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అబోవ్లోనే ఉంటాయి. ప్రీషియస్ స్టోన్స్ బీడ్స్ వాడి చేపించారు కాబట్టి నిజంగా తనైతే చాలా టైం తీసుకుని రీసెర్చ్ చేసి ఫిజికల్గా వెళ్ళి పిక్ చేసుకొచ్చిన ఐటమ్స్. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, వాటర్ కలర్స్ తోటి. అండ్ ఇక్కడంతా కూడా ఇలా చాలా నగలైతే ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా సబ్యసాచి ఇన్స్పైర్డ్ డిజైన్స్.
ఇన్స్పైర్డ్ రెప్లికా.
ఇదండి కుందన్స్.
అదే మదర్ ఆఫ్ పర్ల్స్ కుందన్ అన్నీ మిక్స్ వస్తాయండి.
ఓకే, సో ఇంకా చాలా నగలైతే మీరు ఇక్కడ ఉన్నాయి.
ట్రెడిషనల్లో అయితే మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయండి మా దగ్గర.
ఓకే
సో ఏంటంటే పెళ్ళికి కానీ ఫంక్షన్స్ కానీ ప్రతి అంశము కవర్ అయిపోతుంది. చూసారు కదా, ఒక్క పీస్ వేసుకుంటే చాలు మీరు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
ఓకే,
దశావతారం సంథింగ్ చెప్తారు కదా అలా.
యా, క్వాలిటీ ఉంది చూడండి నగకి. సో ఇలా క్వాలిటీ యూనిక్ డిజైనర్ నగల్ని కొనుక్కోవాలనుకుంటే డియర్ మేడంని మనందరం విజిట్ చేయాల్సిందే. నిజంగా టెంప్టింగ్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్యాషనబుల్గా రెడీ అవ్వాలి, యూనిక్గా స్టాండ్అవుట్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ డెస్టినేషన్ అవుతుంది అనుకుంటున్నారు రమ్య గారు.
అఫ్ కోర్స్ అండి, thank you.
Congratulations once again. So first day మనకి సండే రోజు ట్వంటీ eighth రోజున ఇక్కడ వచ్చి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇస్తారట, surprising gifts.
Yeah,
As of now తను ఓన్లీ ఆఫ్లైన్ అంటున్నారండి, గోయింగ్ ఫార్వర్డ్ ఎక్స్పాండ్ చేస్తారట ఆన్లైన్ వాళ్ళకి కూడా. సో ఇదేంటంటే కేపీహెచ్పి మెట్రోకి దగ్గర అవుతుంది.
K P H B metro నుంచి ఒక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, టూ మినిట్స్ వాకబుల్ ఉంటుంది. అండ్ రేపు ఏదైతే ఓపెనింగ్ ఉందో ట్వంటీ ఎయిత్ జూలై, సో ఎవరైతే టూ థౌజండ్ ప్లస్ తీసుకుంటారో వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
సో వన్స్ విజిట్ చేయండి, ఒకటైతే కన్ఫామ్గా చెప్పగలుగుతాను, మీరు డిసప్పాయింట్ అవ్వరు, మీకు నచ్చేటట్టే ఉంటుంది.
క్వాలిటీ చూడండి. యా
ఎందుకంటే ప్రతి అంశము అమ్మేటట్టు కాకుండా నా పర్సనల్ యూజ్ కన్నట్టే సెలెక్ట్ చేయడం జరిగింది అన్నట్టు.
యా ప్రతి పీస్లో కూడా మనకు ఆ యూనిక్నెస్ అనేది అర్థమవుతుంది. So thank you so much for watching. Happy shopping with Dear Madam.